యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. Sajeeva Vahini శ్రోతలందరికీ మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తున్నాను. సంతోషించే రోజు అనే పాఠ్యభాగాన్ని అనుదిన వాహినిలో నేడు మనం అధ్యయనం చేద్దాం. యోహాను సువార్త పదహారవ అధ్యాయము ఇరవై వచనంలో, మీరు దుఃఖింతురు గాని మీ దుఃఖము సంతోషమగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. లేఖనాలు ఈ సత్యాన్ని ధృవీకరిస్తూ, స్త్రీ ప్రసవించినప్పుడు ఆమె గడియ వచ్చును గనుక ఆమె వేదన పడును, అయితే శిశువు పుట్టగానే లోకమందు నరుడొకడు పుట్టినని సంతోషము చేత ఆమె ఆ వేదన మరి జ్ఞాపకము చేసుకొనదు అని యోహాను సువార్త పదహారవ అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనాల్లో మనం గమనించగలం. యేసుక్రీస్తు ప్రభు వారు త్వరలో ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతారని తన శిష్యులతో చెప్పినప్పుడు వారు దుఃఖపడకుండా ఉండమని, ఒకనాడు ఆయనను మరలా కలుసుకున్నప్పుడు ఆ దుఃఖము సంతోషంగా మారే రోజు తప్పకుండా ఉంటుందని తెలియజేస్తూ, ఆదరణకర్త అయిన ఆత్మ వారితో ఉంటూ వారిని సర్వసత్యంలోనికి నడిపిస్తుందని ఈ ఉపమానం ద్వారా తెలియజేశాడు. యేసుక్రీస్తు మరణ పునరుద్ధానమును ఉద్దేశించి ఈ మాటలు చెప్పారు. పునరుద్ధానుడైన తరువాత ఆయన ఆరోహణమై మరొకసారి వారిని విడిచి వెళ్ళకముందు శిష్యులను సంతోషపెట్టే విధంగా యేసు మరి నలభై దినములు వారితో ఉండి వారికి బోధిస్తూ గడిపాడు. అయినా యేసుక్రీస్తు వారిని దుఃఖభరితులుగా విడిచిపెట్టలేదు. పరిశుద్ధాత్మ దేవుడు వారిని మరింత ఆనందంతో నింపాడు. యేసును మనమెన్నడూ ముఖాముఖిగా చూడకపోయినా విశ్వాసులముగా ఒకనాడు ఆయనను చూస్తామన్న నిశ్చయత మనకున్నది. ఆ దినమున ఈ భూమిపై మనం అనుభవిస్తున్న వేదనను మర్చిపోతాము. అప్పటి వరకు దేవుడు మనలను విడిచిపెట్టకుండా మనకు తన పరిశుద్ధాత్మను దయచేసి సంతోషాన్ని దయచేస్తున్నాడు. ఈరోజు మనం అనుభవిస్తున్న ప్రతి దుఃఖము ఒకనాడు అది సంతోషంగా మారుతుందనే నిశ్చయత మనకున్నది. ఆయన ఎల్లప్పుడూ తన ఆత్మరూపంలో మనతో ఉన్నాడు. మనలను ఎన్నడూ కూడా ఒంటరిగా విడిచిపెట్టడు. ఇట్టి మాటలను దేవుడు ఆశీర్వదించునుగాక. ఆమెన్.